నల్గొండ జిల్లా చెర్వుగట్టు పంచాయతీలో భారీ అవినీతి ఆరోపణలు. గత రెండేళ్లుగా చేయని పనులకు బిల్లులు, 33 లక్షల కుంభకోణం. మాజీ ఎంపీపీ రేగట్టె మల్లికార్జునరెడ్డి ఫిర్యాదు. DLPO కె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో విచారణ ప్రారంభం. పూర్తి రిపోర్ట్ త్వరలో విడుదల చేస్తామని అధికారులు వెల్లడి. ఈ విచారణలో PRDER Mahesh Kumar, PRAEI Bharatchandra, మాజీ MPP Regatte Mallikarjuna Reddy, MPDO Umesh, MPO Sudhakar, మాజీ సర్పంచ్ మల్గా బాలకృష్ణ, సెక్రటరీలు రవీందర్ రెడ్డి, గీతాంజలి పాల్గొన్నారు. గ్రామంలో ఉద్రిక్తత, ప్రజలు విచారణ ఫలితాల కోసం ఎదురుచూపులు. నల్గొండ జిల్లా చెర్వుగట్టు పంచాయతీలో భారీ అవినీతి ఆరోపణలు. గత రెండేళ్లుగా చేయని పనులకు బిల్లులు, 33 లక్షల కుంభకోణం. మాజీ ఎంపీపీ రేగట్టె మల్లికార్జునరెడ్డి ఫిర్యాదు. DLPO కె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో విచారణ ప్రారంభం. పూర్తి రిపోర్ట్ త్వరలో విడుదల చేస్తామని అధికారులు వెల్లడి. విచారణలో PRDO, PRAEE, MPDO, మాజీ సర్పంచ్, కార్యదర్శులు హాజరు. ఈ విచారణలో PRDER Mahesh Kumar, PRAEI Bharatchandra, మాజీ MPP Regatte Mallikarjuna Reddy, MPDO Umesh, MPO Sudhakar, మాజీ సర్పంచ్ మల్గా బాలకృష్ణ, సెక్రటరీలు రవీందర్ రెడ్డి, గీతాంజలి పాల్గొన్నారు. గ్రామంలో ఉద్రిక్తత, ప్రజలు విచారణ ఫలితాల కోసం ఎదురుచూపులు.
ఈరోజు చెర్వుగట్టు గ్రామ పంచాయతీని సందర్శించి ప్రజావాణిలో ఇచ్చిన దరఖాస్తు ప్రకారంగా ఈరోజు ఎంక్వైరీ చేసి అట్టి ఒక రికార్డ్స్ను మేము చేసుకుని అట్టి రిపోర్టును సంబంధిత మా ప్రజావాణిలో మన సంబంధించిన జిల్లా కలెక్టర్ మేడం గారికి మా డిపిఓ ద్వారా పంపబడుతుంది. దయచేసి ఈరోజు మన అందరూ కూడా హాజరయ్యే వాళ్ళు, అధికారులు కూడా అందరూ కూడా హాజరైనారు. ఇటు ఈ విషయంలో మన డిఈ గారు కానీ, ఏఈ గారు కానీ, స్పెషల్ ఆఫీసర్ కానీ, పంచాయత్ సెక్రటరీ కానీ, ఎంపీఓ గారు అందరూ కూడా సకాలంలో హాజరయ్యి వాళ్ళ యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేసినారు. దయచేసి ఈ రిపోర్టు మాత్రం మేము తొందరలోనే సబ్మిట్ చేస్తాం.
అసలు ఏమని ఫిర్యాదు చేసింది సార్ కలెక్టర్?
ఇక్కడ చెర్వుగట్టు గ్రామ పంచాయతీలో మన సంబంధించిన వర్కులు కాకుండా దాని విషయంలో పేమెంట్ చేశారనే దాని మీదే తప్ప ఇంకా ఏం లేదు. అది సంబంధించిన రికార్డ్స్ మేము అనేది సబ్మిట్ చేస్తాం ఎంక్వైరీస్. ఓకేనా?
ఎన్ని లక్షలు సార్?
ఎన్ని లక్షలని దీనిలో లక్షలని ఏం కాదు, ఒక్కొక్క వర్క్ మీద ఒక్కొక్క డిఫరెంట్ టైప్లో ఉన్నది కాబట్టి అది ఇప్పుడు ఏం టోటల్ చేయడానికి రాదు కాబట్టి ప్లీజ్ ఎన్ని లక్షలని టోటల్ దీంట్లో ఏం లేదు, వర్క్ వైజ్ ఉంది అంతే, ఇక్కడ ఏం లేదు.
మీరు ఏమైనా గుర్తించారా సార్? ఇప్పుడు
ఇప్పుడే కదా మేము వచ్చింది, ఇప్పుడే కదా ఎంక్వైరీ చేసింది, మీ ముందనే కదా, అందరి ముందరనే కదా. డిఈ గారు ఉన్నారు, ఏఈ గారు ఉన్నారు, అక్కడ స్పెషల్ ఆఫీసర్ ఎంపీ ఉన్నారు, అక్కడ సెక్రటరీ ఉన్నారు, మీ ముందనే కదా. ఇప్పుడు తదుపరి రిపోర్ట్ మేము సమర్పిస్తాం. ఓకేనా? Thank you.
5వ తారీఖు నాడు చెర్వుగట్టు గ్రామ పంచాయతీలో జరిగినటువంటి అవినీతి అక్రమాల గురించి కలెక్టర్ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు డిపిఓ గారికి ఎండార్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత వారం రోజులకు ఒక ఎంక్వైరీ నాకు నోటీస్ పంపడం జరిగింది. ఏం జరిగిందో, ఏం పరిణామాలు జరిగినాయో కానీ మొదటి నోటీసు రద్దయింది. తర్వాత తిరిగి రెండో నోటీస్ వచ్చింది 23వ తారీఖు నాడు. తిరిగి అది కూడా రద్దు చేసిండ్రు. మరి ఎక్కడి నుంచి ప్రెజర్స్ వచ్చినాయో ఏమో మనకు తెలియదు. కానీ తిరిగి మూడోసారి నేను మళ్ళీ కలెక్టర్ గారు కలిసినప్పుడు ఈరోజు ఎంక్వైరీ పెట్టడం జరిగింది. ఈ ఎంక్వైరీలో నాకున్నటువంటి ఆధారాలు, ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ ఇన్ఛార్జ్ కానీ, గతంలో ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీలు కానీ చేసినటువంటి అవినీతులు, టీఎస్బీపాస్ అకౌంట్ అనేది అది గ్రామ పంచాయతీలో ఎంప్లాయీ శాలరీస్ ఇవ్వాల్సినటువంటిది, సిబ్బంది శాలరీస్ ఇవ్వాల్సినటువంటిది అకౌంట్లో జనరల్ ఫండ్లో ఉన్నటువంటి డబ్బులన్నీ డ్రా చేయటం, దేవస్థానం నుంచి వచ్చిన చెక్కులన్నీ కూడా టీఎస్బీ పాస్లో వేసి గుర్తు తెలియని వ్యక్తుల మీద లక్షల రూపాయలు డ్రా చేసి అవినీతికి పాల్పడ్డటువంటి విషయాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అదే కాకుండా కొన్ని ఎంబీ రికార్డు లేకుండా చేయని పనులు కూడా చేసినట్టుగా చూపించి చెక్కులు డ్రా చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే చెరుగట్టు దేవస్థానం నుంచి గ్రామ పంచాయతీ రావాల్సిన డబ్బులు కూడా టీఎస్బీ పాస్లో వేసి గుర్తు తెలియని వ్యక్తుల పేరు మీద అడ్డగోలుగా డ్రా చేయడం జరిగింది. ఇదే కాకుండా గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పెట్రోల్, డీజిల్ కూడా గ్రామ పంచాయతీ దాంట్లో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పోయించుకొని అక్కడ కూడా అవినీతికి పాల్పడడం జరిగింది. కాబట్టి దీన్ని అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద తక్షణ చర్య తీసుకోవాలని కలెక్టర్ గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఎంక్వైరీ అయితే ఏదైతే ఉందో అది కూడా పారదర్శకంగా చేసి అధికారుల మీద చర్య తీసుకోవాలని ప్రత్యేకంగా దాదాపు 30 లక్షల దాకా దుర్వినియోగమైంది అనేది అంచనా.
సుమారు ఎన్ని లక్షలు దుర్వినియోగం?